పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే 25వ తారీఖు. మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వచనము నుండి 16వ వచనం వరకు. అంతటా కొందరు తమ చిన్నారులను తాకవలెనని యేసు చెంతకు తీసుకొని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను. మరియు ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యములో ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను అని ఆ చిన్నారులను ఎత్తి కౌగలించుకొని దీవించెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.